శివుడి అతి ప్రియమైన శిష్యుడు, విష్ణు అవతారం, కోపమే ఆయుధమైన యోధుడు పరశురాముడు ఎలా పుట్టాడో తెలుసా? జమదగ్ని మహర్షి, రేణుకాదేవి దంపతులకు పుట్టిన ఐదుగురు కుమారుల్లో చివరివాడే రామభద్రుడు, మన పరశురాముడు. అతను పుట్టిన క్షణం నుంచే లోకాన్ని రక్షించాలనే దివ్యశక్తి అతనిలో కనిపించేది. రేణుకాదేవి ఆయన్ను చూసి, ఇతడు సాధారణ శిశువు కాదు, దేవతల వరం అని చెప్పింది. చిన్నప్పటి నుంచే రామభద్రుడు అసాధారణుడు. లోకాన్ని గెలిచే శక్తి కన్నా శివుడిపై ఉన్న భక్తి ఎక్కువ. రోజు ధ్యానం, తపస్సు చేస్తూ ఒకే కోరిక కోరేవాడు, శివుడికి సేవ చేయాలి అని. ఆ భక్తికి ముగ్ధుడైన శివుడు ఒకరోజు ఆయన ఎదుట ప్రత్యక్షమై, నీకు లోకాన్ని రక్షించే శక్తి కావాలి అని దైవిక ఆయుధం పరశు గొడ్డలిచ్చాడు. అలా రామభద్రుడు పరశురాముడయ్యాడు. కానీ శివుడికి అత్యంత ప్రియమైన శిష్యుడు పరశురాముడు ఎందుకు భూలోకాన్ని కంపించే కోపకారిగా మారాడు తెలుసుకోవాలంటే పార్ట్ 2 కోసం వేచి ఉండండి. Thank you.